ఆరోగ్య రక్షనే పోషణ మాసం లక్ష్యమని జమ్మలపాలెం అంగన్వాడీ కార్యకర్తలు పేర్కొన్నారు. శనివారం జలదంకి మండలంలోని జమ్మలపాలెం గ్రామంలోని అరుంధతివాడ అంగన్వాడీ కేంద్రంలో పోషణ మాస ఉత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమం జమ్మలపాలెం అంగన్వాడీల ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా గర్భవతులను, బాలింతలను ఉద్దేశించి వారు మాట్లాడుతూ పోషకాహారం ఆరోగ్యవంతమైన జీవనానికి ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. గర్భంలో శిశు ఎదుగుదల నుంచి శిశు జన్మించేంత వరకు, ఆ తర్వాత పెరుగుతున్న పిల్లలకు తగినంత పోషకాహారం అందిస్తే ఎంతో ఆరోగ్యపరంగా మేలు చేకూరుతుందన్నారు. అనారోగ్య సమస్యలు తలెత్తవు అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మహిళలు సంక్షేమం కోసం ప్రత్యేక కథనాలకు అమలు చేస్తున్నామన్నారు. చిన్నారులు, గర్భిణీలు, బాలింతలకు అంగన్వాడీ కేంద్రాల ద్వారా పోషకాహారం అందిస్తున్నామన్నారు. అయినప్పటికీ రోజువారీ కూలీలుగా పనిచేసే కుటుంబాలు పోషణ విషయంలో తగినంత శ్రద్ధ చూపడం లేదన్నారు. ఇటువంటి కుటుంబాలకు పోషక మాసోత్సవాలలో పోషకాహారం అందించడమే లక్ష్యమన్నారు.
పెద్దమ్మ, సచివాలయం దగ్గర మొన్న నలభై మందిని తీసుకొని వచ్చి క్యాంపు పెట్టించా, వీధి వీధి అనౌన్స్మెంట్ చేపించా. ఏం చేస్తున్నారు పెద్దమ్మ మీరు?
మరియు ప్రేమను ప్రోత్సహిస్తాను. శిశువుల కోసం తగిన పోషణ, తల్లిపాల ప్రాధాన్యత.
గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజు మనకి ముఖ్యంగా రాష్ట్రీయ పోషణ మాసం అనే
తల్లి, శిశువు మరియు సమాజ ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి ఈ పోషణ్ మాహ్ సందర్భంగా కట్టుబడి ఉన్నాను. తల్లి ఆరోగ్యం కోసం సరైన.
నేను ఎవరో తెలుసా? నా పేరు తెలుసా? అంటే మీ సచివాలయంలో కొత్తగా మహిళా పోలీస్గా చేరాను. అంత.